నమస్కారం ప్రజలారా, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్త ఏంటంటే chandrababu నాయుడు గారు ఏం మాట్లాడినారు మా ycp పార్టీ గురించి, మా జగనన్న గురించి అనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దామని చెప్పి తెలియజేసుకుంటే వీడియోలోకి అయితే వెళ్దాం. శవరాజకీయం అంటే శవరాజకీయాలు మా పార్టీకి మీరు చెప్పాలనా, మాకు తెలియదా? మేము చేసే శవరాజకీయాలే కదూ. ఓటు వేయొద్దని చెల్లెలే చెబుతుంటే ఇద్దరు చెల్లెలు చెప్తారు, అమ్మ చెప్తాంది, వాళ్ళ చిన్నమ్మ చెప్తాంది, వివేకానందం సార్ భార్య కూడా చెప్పింది, చెల్లెలు చెప్పింది, మాకు ఓటు వేయొద్దు మీరు, మేము రాష్ట్రాన్ని నాకిచ్చామని చెప్పినారు. అయినా కూడా మేము ఏ విధంగా మా ప్రణాళిక ఉంటుంది అనేది మా అన్నకు బాగా తెలుసు. రాష్ట్రంలో ఉండే ప్రజానీకు ఎట్టపోయి ఎట్టొచ్చినా కూడా మేము 175కు 177 స్థానాలు అయితే గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 188 మంది దళితులను చంపారు, 4 ఏళ్లలో 6,000 కేసులు పెట్టారు. 188 మంది అంటే 180 మంది చంపినారని నివేదిక అయితే ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే డాక్టర్ మాస్క్ అడిగినారని చెప్పి నడి రోడ్డు మీద మెంటలోడిగా ముద్రేసి చంపినారు. ఒక ఎమ్మెల్సీ దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు. అంటే ఈ పెద్ద పెద్ద లోపల లోపల జరిగినట్టు 188 సరే ఓకే. నా ఎస్సీలంటూ వారు గొంతు నొక్కేస్తున్నాడు. ఎస్సీలను గొంతులు నొక్కినాం, గొంతులు కోసాం, అర్థం కాలా?
అవును.
గొంతులు కోసాము, గొంతులు నొక్కినాము. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎట్టపోయినాయి, గత ప్రభుత్వాల్లో ఇచ్చినారు, మేము ఇవ్వలేకపోయినాము, అయినా 175 గెలుస్తాము.
అవును. అవును.
మేము ఇవ్వము, ఇచ్చేదో 5-10 చిల్లర ఇస్తాం, అంతకు తప్పించి మీకు నిధులు ఇవ్వాలనా, మీకు సపరేట్ బడ్జెట్ పెట్టాలనా, మీకు ఎస్సీ సెల్లులు పెట్టాలనా, ఏం అక్కర్లా బొక్క.
ఇయ్యం. అంతే. ఆ! ఆ! ఏందన్నా? ఏమీ లేదు. ఏం అక్కర్లా.
అదేవిధంగా చూసుకుంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి ఊర్లోనూ చర్చ జరగాలి. 32 మంది పింఛన్దారులను చంపేశాడు అంటే, చంపేసినాడంటే వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళు బిజీగా ఉంటారు, ఏ వాళ్ళు ఎన్ని పనులు బొక్క ఒక పింఛనేనా, మరి పార్టీ పనులు కోళ్ళే తిరుగుతారు, అన్నీ వాళ్ళే చేస్తున్నారు.
ఆ! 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 అవును. పార్టీ పనులకి ఆళ్ళే తిరుగుతున్నారు కదా! అవును.
32 మంది చేశారు, ఏమైంది ఇప్పుడు?
ఏమైంది?
దాంతో కూడా రాజకీయం చేస్తాం మేము, అర్థం కాలా?
ఆ! అంతే. మనకు కావాలి ఆ 32 శవాలు.
మనకు కావాల్సిందే 32 మంది శవాలు కావాలా.
అంతే.
అవి ఉంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క జిల్లాకు పంపించి ఆమె రాద మామూలుగా ఉండదు, ఇంకా మొన్న జరిగినట్టు ఉంటుంది.
ఆ! అంతే. అవును.
అదేవిధంగా పోలీసులు కేసులు పెట్టి లోపలేయాలి, వాలంటీర్ వ్యవస్థ కొనసాగించా, పండుటాకులకు పెద్ద కొడుకులా ఉంటా, గెలిచిన మొదటి నెల నుంచే 4,000 పింఛన్, ఫ్యాన్ను డస్ట్బిన్లో పడేయండి, కొవ్వూరు నల్లజర్ల ప్రజాగళంలో బాబు పిలుపంటయా. అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారంటే శవరాజకీయాలు చేస్తాడు జగనన్న చెప్తున్నాడు, ఇది మనకి చాలా డ్యామేజు.
ఆ! అవును. చెప్తున్నాడు. ఇది మనకు చాలా డ్యామేజ్ కదన్నా. అవును.
అంటే డ్యామేజ్ ఏ విధంగా అంటే ఇప్పుడు మనం శవరాజకీయాలతోనే మొదలుపెట్టాం మన రాజకీయ ప్రస్తావన.
ఆ! మన పార్టీనే శవంతో మొదలైంది.
మన పార్టీకి సంబంధించిన మూలాలు పిల్లర్లే రక్తం మడుగులో ఉన్నాయి.
ఆ! చెల్లే చెప్తుంది.
ఇది చెల్లె చెప్తాను అన్నమాట.
అవును.
అది పార్టీకి డ్యామేజ్ లేనప్పుడు chandrababu నాయుడు గారు చెప్తే ఏమన్నది లేబా, ఎవరు నమ్ముతారో?
ఏమన్నా? అవునబ్బా!
అదేం లేదు.
జగన్ మళ్ళీ అదే మొదలు పెట్టాడు, అందుకే శవాన్ని చూసినా నవ్వుతాడు. ఇది మనకు తెలిసిందే కదా.
తెలిసిందే అది.
ఇప్పుడు
రాష్ట్రం అంతా తెలిసిందే అది.
శవం కాడిపోయేది అంటే నువ్వు నవ్విన పాటలు వేస్తావు శవమా, నువ్వు నవ్వుతావు బా, నువ్వు నవ్వినప్పుడైతే శవం అయితే లేదు కదా.
ఆ! అవును. లేదు కదా! ఆ!
ఈ నవ్వుడు ఏందో మనకు అర్థం కాకపోయా.
అవును.
శవ రాజకీయం అంటే ఇది మంది ఇంక మనం చెప్పలే. అలాంటి వారు మనకు కావాలా? రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి అన్న పాలనే కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే నేను మొన్న గ్రౌండ్లో 10 రోజుల పాటు పర్యటన అయితే చేసిన, ఎక్కడికి పోయినా కూడా జగనన్నే కావాలా, జగనన్న పాలనే కావాలా, జగనన్న ప్రభుత్వమే కావాలా, జగనన్న అరాచకాలే కావాలా, జగనన్న తప్పుడు కేసులే కావాలని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు.
ఆ! చేసొచ్చినావు.
సరే, ఏది ఏమైనప్పటికీ
మరి అన్న మీద చెప్పులేసిర్రు కదన్నా!
చెప్పులు వేస్తారు, టమాటకాయలు వేస్తారు, కోడిగుడ్లు వేస్తారు, అది మనం పట్టించుకోం కదా. చెత్త తుప్పు అని ఊసా కూడా తుడుచుకొని పోయే రకం మనము.
మనం
మరి ఇంక చెప్పేసిన దానికి ఏమవుతుంది?
ఆ!
ఓడిగడ కొత్త చెప్పేమో ఇలా ఎందుకు బొక్క అని చెప్పి పాత అరిగిపోయింది వేసాడు.
ఆ! తెగిపోయింది చెప్పేసిందా?
నీకే తగిలింది కదన్నా?
నాకే తగిలిందిలే. సరే, ఏది ఏమైనప్పటికీ మేము 175కు 175 స్థానాలు గెలుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.